పల్నాటి సిగలో సిరుల పంట పండించే మణిహారం బుగ్గవాగు రిజర్వాయర్. దీని సామర్థ్యాన్ని పెంచి మాచర్ల, గురజాల, వినుకొండ నియోజకవర్గాల్లో వేలాది ఎకరాల పంటకు నీరందించాలని గత తెలుగుదేశం ప్రభుత్వం తలపిస్తుంది. తాగునీటి అవసరాలు తీర్చడంలో పాటు పర్యాటక కేంద్రంగా కూడా అభివృద్ధి చేయాలని భావించింది. అయితే 2019లో అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం ఈ ప్రాజెక్టును పూర్తిగా పట్టించుకోకపోవడంతో పల్నాడులోని పలు నియోజకవర్గాలు తాగు, సాగునీటికి తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నాయి. కూటమి ప్రభుత్వమైనా స్పందించి రిజర్వాయర్ సామర్థ్యాన్ని పెంచితే ఈ ప్రాంతం సస్యశ్యామలమవుతుందని ఇక్కడి ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
రెండు రాష్ట్రాలకు వరప్రదాయిని నాగార్జున సాగర్. అయితే బిరబిరా పరుగులు తీసే కృష్ణమ్మ పరవళ్లు నానాటికీ తగ్గిపోవడంతో ఈ ప్రాజెక్టు కింద ఉన్న లక్షలాది ఎకరాల ఆయకట్టు ప్రశ్నార్థకంగా మారింది. గత రెండేళ్ల కాలంలో అయితే సాగర్లో కనీస స్థాయి కంటే దిగువకే నీటి వనరులు ఉండటంతో పల్నాడు సహా ఉమ్మడి గుంటూరు జిల్లాలోని లక్షలాది ఎకరాలకు నీరు అందని పరిస్థితి. వర్షాలు బాగా పడి ఎగువ ప్రాంతాల నుంచి వరద నీరు వస్తే తప్పితే సాగుకు నీరు లభించటం లేదు. పల్నాడు జిల్లాలోని మాచర్ల, గురజాల నియోజకవర్గ ప్రజలకు సాగర్ నీరే దిక్కు. ఈ నీటి ద్వారా సాగు, తాగునీరు అందించడంలో కీలక పాత్ర పోషిస్తుంది బుగ్గవాగు రిజర్వాయర్. అయితే కృష్ణానది నుంచి ఆశించిన మేరకు నీటి ప్రవాహం రాని సందర్భాలే అధికంగా ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో వరద నీరు వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకునేలా పరిసర ప్రాంతాలకు సాగు, తాగునీరు సరఫరా చేసేందుకు బుగ్గవాగు రిజర్వాయర్ సామర్థ్యం పెంచాలని ఎప్పటినుంచో పల్నాడు ప్రాంత ప్రజలు కోరుతున్నారు. ఈ సమస్యను గుర్తించిన గత తెదేపా ప్రభుత్వం సైతం సామర్థ్యం పెంపుపై దృష్టి సారించింది. తెదేపా ప్రభుత్వం ప్రాధాన్యత ఇచ్చిన బుగ్గవాగు ప్రాజెక్టును గత వైకాపా ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. ముఖ్యంగా బుగ్గవాగు సామర్థ్యం పెంపుపైనే పల్నాడు ప్రాంత తాగునీటి పథకాల అభివృద్ధి ఆధారపడి ఉంది. గురజాల, మాచర్ల నియోజకవర్గాల్లో ప్రజలు వేసవిలో తాగునీటికి తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. బుగ్గవాగు సామర్థ్యం పెంచితే ఆయా నియోజకవర్గాల్లో ఏడాది పొడవునా తాగునీరు అందించే అవకాశం ఉంటుంది. బుగ్గవాగు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కుడికాలువ దుర్గి ప్రాంతంలో 27 నుంచి 33వ కిలోమీటర్ మధ్యలో ఉంది. దీని నీటి నిల్వ సామర్థ్యం 3.46 టీఎంసీలు. డెడ్ స్టోరేజీ 1.69 టీఎంసీలు కాగా మిగిలిన 1.77 టీఎంసీల నీటిని వినియోగించుకోవచ్చు. అయితే దీని సామర్థ్యాన్ని పెంచడం ద్వారా తాగు, సాగునీటి అవసరాలు తీర్చవచ్చన్న ప్రతిపాదనలు దశాబ్దాలుగా ఉన్నాయి. రిజర్వాయర్ను 3.46 టీఎంసీల నుంచి 7 టీఎంసీలకు పెంచాలని గత తెదేపా ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం 424 కోట్ల రూపాయల వ్యయంతో అంచనాలు రూపొందించారు.
అప్పట్లో గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు చొరవతో ప్రభుత్వం 200 కోట్ల రూపాయల నిధులు కూడా మంజూరు చేసింది. కానీ ఆ తర్వాత ఎన్నికలు వచ్చి వైకాపా అధికారంలోకి రావడంతో కథ మళ్లీ మొదటికొచ్చింది.
2014లో 3.5 టీఎంసీలు ఉన్న ఈ దీన్ని పూడికతో తీసి 7 టీఎంసీలు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు, యరపతినేని శ్రీనివాసరావు గారు ఆమోదించగా కొన్ని పరిణామాలకు చిన్న చిన్న మిస్టేక్లు ఆగటం వల్ల మళ్ళీ గవర్నమెంట్ వస్తే తీస్తామన్న దాని మీద వైకాపా ప్రభుత్వం వచ్చినాక ఏది పట్టించుకోకుండా గత 4 ఏళ్ల నుంచి నీళ్లు వస్తున్న రాక కరువు ప్రాంతాలు ఈ పల్నాడు జిల్లాకి ఇప్పుడన్నా తీసుకొని కొంచెం చర్యలు తీసుకొని మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి.
మాది ధర్మవరం గ్రామం అండి. మాకు పక్కనే నీళ్లున్నా కానీ ఉపయోగించుకోలేక ఇబ్బంది పడుతున్నాం మేము. లిఫ్ట్ ఇరిగేషన్ అనేది మాకు వచ్చి అది దాదాపుగా 80-90% పనులు పూర్తయ్యి అది వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆ పని మొదలు పెట్టాలని కోరుకుంటున్నాము.
పల్నాడు జిల్లాలోని 7 నియోజకవర్గాలకు నాగార్జునసాగర్ జలాశయం అందుబాటులో ఉన్నా తాగునీరు లభించని పరిస్థితి నెలకొంది. వినుకొండ నియోజకవర్గం పరిధిలోని పలు గ్రామాల్లో ఫ్లోరైడ్ సమస్య తీవ్రంగా ఉంది. రక్షిత నీటి పథకాల నిర్వహణలో గ్రామ పంచాయతీల అలసత్వం వల్ల తరచూ మరమ్మతులకు గురై సకాలంలో తాగునీరు లభించని పరిస్థితులు నెలకొన్నాయి. మాచర్ల నియోజకవర్గంలో 600 నుంచి 1000 అడుగుల వరకు బోర్లు వేసినా తాగునీరు రావడం లేదు. ఈ సమస్యలను పరిష్కరించేందుకు సాగర్ నుంచి బుగ్గవాగు ద్వారా 9 అసెంబ్లీ నియోజకవర్గాలకు తాగునీటిని అందించాలనేది నాటి తెదేపా ప్రభుత్వ ఆలోచన. వాస్తవానికి 1955 నుంచి 1967 వరకు సాగిన బుగ్గవాగు రిజర్వాయర్ నిర్మాణంలో గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు తాత యరపతినేని తిరుపతయ్య అత్యంత కీలకంగా వ్యవహరించారు. ప్రకాశం, గుంటూరు జిల్లాల్లోని 13 లక్షల హెక్టార్ల భూమికి ఈ ప్రాజెక్టు ద్వారా నీరు వచ్చే అవకాశం ఉండడంతో నిర్మాణం, భూసేకరణలో యరపతినేని తిరుపతయ్య చొరవ తీసుకున్నారు. దీంతో సకాలంలో పనులు పూర్తయ్యాయి. మంచికల్లు గ్రామానికి చేరువలో ఉండే రిజర్వాయర్ నిర్మాణం కోసం దుర్గి, రెంటచింతల, మాచర్ల మండలాల సరిహద్దుల్లోని 3000 ఎకరాలకు పైగా భూమిని సమకూర్చారు. అయితే కాలక్రమంలో రిజర్వాయర్లో పూడిక పెరగడంతో నీటి నిల్వ సామర్థ్యం తగ్గుతూ వచ్చింది. దీంతో పూడిక తీతతో పాటు బుగ్గవాగు రిజర్వాయర్ సామర్థ్యం పెంపు విషయాన్ని గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. నాటి సీఎం చంద్రబాబును కలిసి సామర్థ్యం పెంపు ఆవశ్యకతను వివరించడంతో పాటు అంచనాలకు సంబంధించిన నివేదికను అందజేశారు. యరపతినేని విజ్ఞప్తికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది.
ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి నేను మాచర్ల ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దీనికి కావాల్సిన నిధులు తప్పకుండా దీన్ని శాంక్షన్ చేయిస్తాం.
ఎందుకంటే సమ్మర్లో మనకి డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా రాకుండా స్టోరేజ్ కెపాసిటీ పెంచుకున్నప్పుడు మనకు ఉపయోగకరంగా ఉంటుంది బుగ్గవాగు రిజర్వాయర్. సో తప్పకుండా ఇది చాలా అవసరం కూడా. ఇప్పుడంటే గతంలో ఉమ్మడి జిల్లా గుంటూరుగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు పల్నాడు జిల్లా వచ్చిన తర్వాత దీని రైట్ కెనాలు చివరికి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కూడా ఈ కెనాలు వెళ్తుంది. దానికి కూడా డ్రింకింగ్ వాటర్ కూడా అవసరం.
బుగ్గవాగు సామర్థ్యం పెంపుపై తెదేపా ప్రభుత్వం విధానపరమైన నిర్ణయాలు తీసుకుని పనులు ప్రారంభించే నాటికి ఎన్నికలు వచ్చాయి. అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం ఆరంభంలో పనులు పూర్తి చేస్తామని ఆర్భాటంగా ప్రకటించింది. కానీ అది కార్యరూపం దాల్చలేదు. ప్రాజెక్టుకు సంబంధించిన పనుల వ్యయ అంచనాలు, డిజైన్లు రూపొందించే ఏజెన్సీని నియమించే టెండర్ను జలవనరుల శాఖ పట్టించుకోలేదు. 2020 అక్టోబర్లో డిపిఆర్ కోసం కాంట్రాక్టర్ను నియమించింది. అయితే ఆ కాంట్రాక్టర్ తప్పుకోవడంతో పనుల వ్యయ అంచనాల రూపకల్పన నిలిచిపోయింది. మరోసారి ఈ పనుల కోసం జలవనరుల శాఖ టెండర్ను నిర్వహించింది. మళ్లీ టెండర్ ఖరారు చేసి పనులు అప్పగించినా డిపిఆర్ పనులు ముందుకు పడలేదు.
ఈ ప్రాంతంలో, పల్నాడు ప్రాంతంలో మంచినీటి సరఫరా ప్రాజెక్టులన్నింటినీ కూడా ఒక ఆలోచన అయితే జరుగుతూ ఉంది. బుగ్గవాగు రిజర్వాయర్ కేంద్రంగానే మరి 4 నియోజకవర్గాలకి వాటర్ సప్లై చేయాలనే ఒక ఆలోచన కూడా జరుగుతుంది. ఇది అన్ని విధాలుగా, అలాగే రిజర్వాయర్ సామర్థ్యాన్ని పెంచి ఇక్కడ కొంచెం పర్యాటకంగా కూడా అభివృద్ధి చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి ఒక ఆలోచన చేస్తాను.
గ్రామాల్లో తాగునీటి సమస్యల పరిష్కారం, ప్రతి వ్యక్తికి 55 లీటర్ల తాగునీరు అందించాలన్నది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జలజీవన్ మిషన్ పథకం లక్ష్యం. బోర్ల ద్వారా తాగునీటి సరఫరాను నిలిపివేసి సాగర్ నీటిని అందించాలన్న దిశగా ఈ మిషన్ పనులు సాగుతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా 209 కోట్ల రూపాయల వ్యయంతో జల్ జీవన్ మిషన్ పనులు చేపట్టారు. అదేవిధంగా గత తెదేపా ప్రభుత్వం 2655 కోట్ల రూపాయలతో పల్నాడు వాటర్ గ్రిడ్ పథకాన్ని అమలు చేయాలని భావించింది. 1500 కోట్ల రూపాయల వ్యయంతో తాగునీటి పథకాలను అభివృద్ధి చేసి బుగ్గవాగు నుంచి పైప్ లైన్ ద్వారా నీటిని గ్రామాలకు సరఫరా చేయాలని నిర్ణయించింది. ఇలా జల్ జీవన్ మిషన్, వాటర్ గ్రిడ్ పథకాలు బుగ్గవాగు సామర్థ్యం పెంపుపై ఆధారపడి ఉన్నాయని జిల్లా వాసులు అంటున్నారు.
గత ప్రభుత్వం ఒక లోడు ఉసుక వేయకుండా వాటర్ ట్యాంకుల్లో సుంపుల్లో లేకుండా చేసారు. ఇవాళ తాగుతానికి నీళ్లు తాగుతానికి ఊళ్ళో నీళ్లు దొరకట్లే. బుగ్గవాగులో నీళ్ళు ఉంటే చుట్టుపక్కల మొత్తం వాటర్ ఇప్పుడు అన్ని లైన్లు ఆల్రెడీ రన్నింగే. అయితే ఉసుక లేక మొత్తం ఎక్కడెక్కడ నీళ్లు డ్యామేజ్ అని గవర్నమెంట్ ఈ ఉసుక పోసిన దాకానే ఆపేసారు.
బుగ్గవాగు సామర్థ్యం పెంచితే చుట్టుపక్కల వాళ్ళకి అన్నిటికీ మంచికి బాగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. మాకు లిఫ్ట్ ఇరిగేషన్ కూడా బాగా సక్సెస్గా పనిచేస్తుంది. అది అర్జెంటుగా చేస్తే మంచిది. అది ఆపేసాను కదా, పెంచితే మంచిది అందరికి తాగునీటి వస్తే బాగుంటుంది చుట్టుపక్కల ఊర్ల అన్నిటికీ. మా ఊరు ఒక్కటే కాదు, మా మండలంలో 10-12 ఊర్లకు మొత్తానికి పోతూనే ఉన్నాయి.
గత ప్రభుత్వంలో పల్నాడు జిల్లా నుంచే జలవనరుల శాఖ మంత్రిగా అంబటి రాంబాబు ఉన్న బుగ్గవాగు రిజర్వాయర్ సామర్థ్యం పెంపు విషయాన్ని పట్టించుకోలేదు. సొంత నియోజకవర్గం సత్తెనపల్లి తాగు, సాగునీటి అవసరాలు తీరుతాయని తెలిసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తాగు, సాగునీటి సమస్యకు శాశ్వతంగా చెక్ పెట్టగల ఈ పనులను కూటమి ప్రభుత్వమైనా పూర్తి చేయాలని ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రజలు కోరుతున్నారు.
సాగర్ చెంతనే ఉన్న పల్నాడు ప్రాంత వాసులకు తాగు, సాగునీటి కష్టాలు తీరడం లేదు. బుగ్గవాగు రిజర్వాయర్ ఈ సమస్యకు కొంతమేరకు పరిష్కారం చూపుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టాలని వారంతా కోరుతున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Palnadu జిల్లా.